అందరికీ హాయ్ అండి. ఉదయం సండే రోజు మార్నింగ్ ఇంక పూజ అది అయిపోయింది. సండే అయినా ఏ రోజైనా ఇంక పూజ చేసుకోవడమే కదా డైలీ. బాబావారికి మన చెట్టు పువ్వులు కోసి పెట్టేసాను. sweety మాత్రం మంచి నిద్రలో పడుకొని ఉంది చూసారా. ఇంకా నేను వంట చేసి స్టార్ట్ చేసేసరికి 1 గంట అవుతుంది. ఇంకా తను వచ్చేటప్పుడు చికెన్ తీసుకొస్తే చికెన్ అది కర్రీ వేసేసాను స్టవ్ మీద. ఇంకా అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఎలాచి అన్నీ వేసేసి కలిపేసాను. ఇంకా sweety మళ్ళీ ఏం చేస్తుందని చూస్తే ఇక్కడికి వచ్చి పడుకుంది. మంచి నిద్రలో తను వచ్చేటప్పుడు టమాటాలు పట్టుకొస్తే ఇంకా టమాటాలు కూడా ఇలా బాక్స్లో వేసాను తుడిచేసి. పచ్చిమిర్చి ఉన్నాయి, అవి కూడా ముచ్చుకులు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇంకా లంచ్ టైం వచ్చేసారు కూడా లంచ్ టైంకి. ఇంకా అంటే 2 అవుతుంది అన్నమాట అండి. ఇంకా అప్పుడు లంచ్ పెట్టేస్తున్నాను అనమాట. కాకపోతే చికెన్ బాగుంది కానీ కొంచెం సాల్ట్ తక్కువైంది. ఇంక తర్వాత వేసాను అనుకోండి. కొంచెం మనసు కొంచెం డిస్టర్బ్గా ఉందన్నమాట అండి. ఊరు వెళ్తాను అన్నాను కదా, వెళ్ళలేదు. మళ్ళీ సడన్గా ఆగిపోయింది. ముందు లాస్ట్ వీక్ కూడా అలాగే వెళ్దాం అనుకునేసరికి అప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు సెకండ్ వీక్ కూడా అలాగే అయింది. ఇంకా తెలియదండి వెళ్తానో లేదో కూడా తెలియదు తర్వాత. ఇంకా sweetyకి మేము లంచ్ అయిపోయింది కదా, దానికి కూడా అన్నం పెట్టేసాను. అసలు ముందు ఒకసారి ఫస్ట్ పెడతాను స్టార్టింగ్, దానికి ఫస్ట్ పెట్టిన తర్వాత మేము తింటాం. కాకపోతే ఇంకా అది భోంచేద్ది కానీ రావంటే రానందండి. నేను సర్లే తర్వాత తింటుందిలే అని దానికి తర్వాత పెట్టాను. ఇంకా evening అయిపోయింది. బట్టలు అవి ఉన్నాయి కదండి పైన తీద్దామని తీసేసాను. ఇంకా ఈ లోపు కుళాయి కూడా వస్తే మోటార్ ఆన్ చేసి ఇంకా పైన మొక్కలకి వాటర్ వేస్తున్నానండి. తీరా వేసే టైంకి ఇలాగా కొంచెం పైపు ఎండ వల్ల ఏమోనండి మెత్తబడి కొంచెం తప్పడైపోతుంది అనమాట. వాటర్ సరిగ్గా రావట్లేదు. మళ్ళీ దాన్ని సరి చేసిన తర్వాత కొంచెం బాగానే వచ్చింది. నైట్ చీకటి పడ్డ తర్వాత వేసినప్పుడు కూడా చూసారా వాటర్ ఆరిపోయిందండి మొక్కల్లోనే. అందులో అంటే ఎండ అలా కాస్తుందన్నమాట. ఇంకా అలా మొక్కలకు వేసిన కొన్ని మాత్రం చెమ్మగా ఉన్నాయి. అయినా ఇంకా మానకూడదు కదా, అందుకని ఇది మాత్రం చెమ్మగా ఉంది, ఉన్నాయని ఆరిపోయినాయి. కానీ ఇంకా అలాగే వేస్తున్నానులేండి. ఎండ ఒకటి ఎక్కువ ఉంటుంది అందులో. నేను డేకి ఒక వన్ అదేండి ఒకేసారి వేస్తాను. ఇంకా మార్నింగ్ వేయను, నైట్ టైమే వేస్తాను. అదేండి evening టైం వేస్తాను కాబట్టి. ఎందుకంటే మళ్ళీ ఆగిపోతుంది చూసారా. అయినా మళ్ళీ కొంచెం మడత పడింది మాట అండి పక్కన. మళ్ళీ దాన్ని సరిచేసి ఇలా చేస్తే ఇప్పుడు వస్తుంది వాటరు. అది ఎండ వల్ల మెత్తబడిపోతుంది అండి బాగా. దానిపైన మళ్ళీ క్లాత్ వేస్తున్నాను, మ్యాట్ ఉంటే ఆ ఎండకు పాడైపోతుంది అని తెలిసి. అయినా సరే ఎండ బాగా కాస్తుంది కదా, అందుకు కొంచెం మెత్తబడుతున్నట్టుంది. వైట్ అదే అండి తెల్ల జిల్లేడు చెట్టు ఇప్పుడు చిగురు వస్తుంది చూసారా. ఇక దాన్ని కట్ చేసేయాలండి. చాలా మొక్కలు ఇంకా పని ఉంది, చేస్తాను. ఇంకా ఎలా ఊరు వెళ్ళడం ఆగిపోయాను కదా, ఇంకా ఈ 2 రోజులు మొక్కలు వేస్ట్గా ఉన్నాయని తీసేయాలి. అలాగా మొత్తం తుడిచేసాను కాబట్టి పైన ఇంకా కాకపోతే వేస్ట్గా వచ్చిన గడ్డి మొక్కలు అవన్నీ తీసేస్తాను. పుదీనా మొక్కకు మాత్రం కంపల్సరీ మొక్కలకి వాటర్ వేయాలండి, లేకపోతే ఆరిపోతున్నాయి కదా. కొంచెం ఇప్పుడిప్పుడే బాగుంటుంది, చిగురు వస్తుంది కూడా. అదే ఈ పాటు కొంచెం పెద్దదైతే ఇంకా బాగా వచ్చేదేమో. ఇక వాటర్ కూడా ఎక్కువగా తొందరగా నిలబడట్లేదులేండి. కొంచెం పెద్ద కన్నాలు పెట్టేసానేమో, అందుకే వచ్చేస్తున్నాయి వాటర్ బాగాను.
ఇంక ఈ మొక్కలకి వాటర్ కూడా ఇంకోండి, ఇందులో అయితే మరీ గడ్డి ఎక్కువ ఉందండి, అదంతా పీకాలి, అదండి తీసేయాలి. ఇంకా మొక్కలకి వాటర్ వేసేస్తే ఇంక మళ్ళీ ఆగుతుంది చూసారా, అది అలాగా అవుతుంది. ఆ కదిపితే చాలు కొంచెం తప్పటి కింద అయిపోతుంది పైపు. ఇంక దాన్ని మళ్ళీ జాగ్రత్తగా అలా పట్టుకొని వేస్తున్నాను. బకెట్తో వేయలేక బాగా తెప్పింది అనుకుంటే ఈ ఎండ వల్లేమో అది కొంచెం ఇది అవుతుంది పైపు. ఇంకా బయట స్టేడియం పక్కన చూసారు బ్యాక్, ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు ఫోన్ మాట్లాడుతుంటే మనకి ఇక్కడ కనబడతాయండి మాట్లాడుకున్న మాటలన్నీ. ఇంకా అలా వింటూ నేను అలాగా పని చేసుకుంటూ ఉంటాను పైన. ఈ లోపు అదండి వాటర్ ట్యాంకు నిండుతుంది, నాకు మొక్కల పని అవుతుంది. ఈ లోపు మొక్కలకి పువ్వులు పూసినవి కూడా కోస్తున్నాను, ఉన్నాయి. ఇంక ఇంట్లో ఫ్రిడ్జ్లో పువ్వులు లేవులేండి, మార్నింగ్ కొంచెం ఉంటే పెట్టేశాను కదా. మళ్ళీ ఇంకా రేపైతే ఇంకా సోమవారం కాబట్టి అలాగా పువ్వులు కావాలి, అందుకనని ఇంకా కోసేస్తున్నాను ఉన్న పువ్వులు. మళ్ళీ మార్నింగ్ వచ్చి కోద్దాం అనుకుంటే అవ్వటం లేదండి. నేను పైకి వచ్చేసరికి ఎండ వల్ల కొంచెం అవి అదండి వెళ్ళిపోతాయి అంటారు కదా వాళ్ళు, అలాగా ముడిచిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకోసమని ఇప్పుడు కోసేసి ఫ్రిడ్జ్లో పెడితే పొద్దుట ఫ్రెష్గా ఉంటాయి కదా అని నేను ఇంక ఇవే కోసేస్తున్నాను. మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, అలాగే లైక్ చేయండి. ఇంకా పువ్వులు అవి కోసేస్తున్నాను కదండి. పువ్వులు మాత్రం ఈ ఎండకి బాగానే పూస్తున్నాయి లేండి. ఒక్కొక్కసారి అయితే మాత్రం మనకు కావాలనుకున్నప్పుడు పుయ్యవు కదా, ఇప్పుడైతే మాత్రం బాగున్నాయి. ఇంకా అవి కోసేసాను. ఇక్కడ వైట్ పువ్వులు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తున్నాను. ఇవి కూడా కోసేస్తాను. వైట్ పువ్వులు నిన్న ఎక్కువే ఉన్నాయి. మా పక్కన ఆవిడ అడిగింది లేండి కోసుకుంటానంటే సరే కోసుకోండి అన్నాను, కోసుకున్నట్టున్నారు, అందుకే లేవు. ఈ మొగలి పువ్వులు చూసారా, 4 <laughs> పువ్వులు పూసినాయి. ఇంకా చాలా రోజులైందండి పూసి, అంటే ఇప్పుడు ఎండలు స్టార్ట్ కదా, అందుకు ఇప్పుడే పోస్తాయేమో. మొగలి పువ్వులు భలే స్మెల్ వస్తాయండి. కాకపోతే మనం చూసి పెట్టకూడదు కదా దేవుడికి, అందుకనని ఇంకా ఇలాగ బట్టలు అవన్నీ తెచ్చేసాను. కిందన పువ్వులు కూడా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని బాక్స్లో వేస్తున్నాను. అవి మాత్రం భలే స్మెల్ వస్తున్నాయి అన్నాను కదా మొగలి పువ్వులు. ఇంకా అందులోని బాబావారికి పెడితే భలే అందం అనిపిస్తుంది కూడా, నాకు చాలా ఇష్టం బాబావారికి పెట్టాలంటే. స్వీటీ మాత్రం ఇదిగోండి పడుకోలేదు, ఆలోచిస్తుంది అన్నమాట, చూస్తాను. ఇంకా నేను ఆ పువ్వులే బాక్స్లో వేసాను కదని ఫ్రిడ్జ్లో పెట్టడానికని వస్తున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ మాత్రం మొన్న అంతా క్లీన్ చేశాను కదా, ఇంక ఇలా నీట్గా ఉంది ఏమైనా పెట్టుకోవడానికి. అంటే ఒక్కొక్కసారి అయితే అసలు ఖాళీ ఉండదు, పిండి అవి ఉంటాయి కాబట్టి. ఈ మధ్యన ఫ్రిడ్జ్ గ్రైండర్ ఖాళీ లేదు కాబట్టి అదే పైన రిపేర్ కదా, అందుకే పిండి ఉండట్లేదు. ఆ ఫ్రిడ్జ్ కూడా ఖాళీ ఉంటుంది, లేకపోతే అసలు ఖాళీ ఉండదు పిండి అది వేస్తే మాత్రం. ఇంకా ఫ్రిడ్జ్లో బాక్స్ పెట్టేసాను కదా, ఇంకా మసాలా సరుకులు మన నాడిని కూడా అందరినీ పెట్టాను. ఇంకా బట్టలే మడతలే పెట్టేసాను నేను, సూట్ కేసు కూడా పైన పెట్టేసాను, వెళ్ళటం లేదు కదని.